Palnadu జిల్లా రెంటపాళ్లకు చేరుకున్నారు YS Jagan. వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించారు. తర్వాత నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరించారు. పోలీసుల ఆంక్షలు ఏమాత్రం లెక్క చేయకుండా జగన్ టూర్ జరిగింది. కాన్వాయ్ సహా 100 మందికే పోలీసులు అనుమతిచ్చారు. కానీ దారి పొడవునా వందలాది మంది వైసీపీ కార్యకర్తలు తరలివచ్చారు. పరామర్శకు వెళ్తున్నా అడ్డుకోవడం ఏంటంటూ కొన్ని చోట్ల పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల చుట్టూ 25 చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు పోలీసులు. సత్తెనపల్లి, రెంటపాళ్లలో పెద్ద ఎత్తున మోహరించారు. వైసీపీ కార్యకర్తల వాహనాలు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. సత్తెనపల్లిలో మాజీ మంత్రి అంబటి రాంబాబు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. వైసీపీ కార్యకర్తలు, నేతల వాహనాలు పరిమితికి మించి ఉన్నాయని బారికేడ్లు అడ్డుపెట్టారు పోలీసులు. బారికేడ్లను తోసేసి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అంబటి తీరుపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది చనిపోతే ఈ ఏడాది పరామర్శలేంటంటున్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. శవ రాజకీయాలు మానుకోవాలన్నారు.
క్రిమినల్స్ కి మద్దతుగా నిలిచిపోయే ఏకైక వ్యక్తి నాయకుడు జగన్ గా ఉండేటటువంటి పరిస్థితి. నాగమల్లేశ్వరరావు మీరు అడిగిన పేరు, దేనికి చనిపోయాడండి, ఎప్పుడు చనిపోయాడండి? ఈరోజు శవాల రాజకీయం ఎవరు చేస్తున్నారండి? బెట్టింగ్ లో డబ్బులు మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డాడు, అందుకు అతను గడ్డి మందు తాగాడు అని. దాని తర్వాత చికిత్స నిమిత్తం పెట్టి జూన్ 9న చనిపోయాడు. ఇది పోయిన సంవత్సరం జూన్ 9, ఈ సంవత్సరం కాదు. పోయిన అంటే అప్పుడు మా ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాలేదు.
TV9 ప్రతినిధి నాగరాజుతో మాట్లాడదాం. నాగరాజు, జగన్ చేసిన పరామర్శ పోలీసులు పరేషాన్ చేస్తున్నట్టుంది. సో ఈ టూర్ తర్వాత పోలీస్ యాక్షన్ ఎలా ఉండబోతోంది?
అయితే ఈ మొత్తం టూర్కి సంబంధించి నిన్నే పోలీసులు ఒక స్పష్టమైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం సమయంలో కొంతమంది వైసీపీ నేతలు, పల్నాడు జిల్లాకు సంబంధించిన ముఖ్యమైన వైసీపీ నేతలు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, విడదల రజని, అదేవిధంగా కాష్ మహేష్ రెడ్డి లాంటి కొంతమంది నేతలు వెళ్ళి ఎస్పీని కలిసి జగన్ టూర్కి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అడిగినప్పుడు చాలా స్పష్టంగా పోలీసులు 30,000 మందిని గ్యాదర్ చేస్తే పర్మిషన్ అయితే ఇవ్వలేము, కానీ కేవలం మీరు ఏదైతే 100 మందికి మాత్రం అనుమతిస్తామో అదేవిధంగా కాన్వాయ్తో పాటు జగన్ కాన్వాయ్తో పాటు మరో 3 వెహికల్స్ని, వాహనాలను మాత్రం అనుమతిస్తాము, అంతకుమించి జన సమీకరణ చేసినట్లయితే ఖచ్చితంగా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. అయితే అందుకు ఒప్పుకున్న వైసీపీ నేతలు బయటకు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా జన సమీకరణ చేయమని చెప్పారు. కానీ ఈ రోజు ఉదయం నుంచి కూడా మనం పర్యటన చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున కూడా ఆ పబ్లిక్ అంతా కూడా ఈ పర్యటనకి వచ్చిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. మీరు చూసినట్లయితే మనం గుంటూరు నుంచి ఫాలో అయిన దగ్గర నుంచి గుంటూరు నుంచి సత్తెనపల్లి రావచ్చు, అదే సత్తెనపల్లి నుంచి కూడా రెంటపాళ్ళకి 10 కిలోమీటర్ల దూరం ఉంది. మొత్తం.